హమాలివాడలో POLICE మైత్రి అంటే పోలీసు మనం కలిసి ఉండడం అంటే 25 ఏళ్ళ క్రితము POLICE స్టేషన్ పోవాలంటే ఏదైనా ఫైర్ వెళ్తారో ఏదైనా కానిస్టేబుల్ పట్టుకోవాలంటే ఒక 2 నెలలు పట్టేది. ఇప్పుడు ఏదైతే ఉన్నదో DCP గారు కానీ, సిపి కమిషనర్ ఆఫ్ POLICE కానీ, CI గారు కానీ, SI ఎవరైనా నేరుగా నెంబర్ ఫోన్ చేసి పరిస్థితి వివరించవచ్చు, చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున ఏదైతే మన గుడి ముంగట షటర్లో POLICE స్టేషన్ సంబంధించిన అవుట్ పోస్టింగ్ పెట్టారో అది కొంచెం ముందుకెళ్తే ఒక స్కూల్ ఉన్నది సార్, స్కూల్ ముంగట పెట్టినట్టయితే కంటిన్యూ అవుతుంది. ఏమైనా ఇబ్బంది ఉంటే ఏదైనా రూమ్ మేము అరేంజ్ చేస్తాం. నా తరఫున రూమ్ కిరాయి కట్టి మీకు అరేంజ్ చేయగలుగుతాం, అదొకటి చేయగలుగుతాం. అలాగే ఎవరికి ఇబ్బంది ఉన్నా డైరెక్ట్ ఫోన్ చేసి సమస్యను తీర్చుకోవాలి నా యొక్క మనవి. అట్లాగే సార్ ఒక ఈ ఒక మోరీ ఉన్నది, ఒక లేడీ ఉంటుంది, వాళ్ళ బంధువులు ఇక్కడ ఉంటుంది, ఆ రోడ్డు పట్టుకుంటుంది, ఆమె ఆ మూలని సాల్వ్ చేస్తుంది, ఆమె ఉంటుంది. అలాగే చెప్పే సమస్యని చేస్తారు. అలాగే గేట్ కాడ బ్యాంక్ షాప్ గురించి కూడా DCP గారు మాట్లాడతారని చెప్పారు కాబట్టి వాటి విషయంలో అన్ని సమస్యలు సాల్వ్ అయినట్టే ప్రస్తుతానికి. అలాగే ఈ యొక్క ప్రోగ్రాంకు పిలువగానే 9th 8th 10th వాడు వచ్చిన ప్రజలందరికీ నా యొక్క శిరస్సు వంచి నమస్కారం చెప్తున్నాను. అలాగే ఈ ప్రోగ్రాంకు అటెండ్ అయిన DCP గారికి, CI గారికి, SI గారికి, తోటి కానిస్టేబుల్ అందరికీ, ప్రెస్ మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు. Thank you.